నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా పిట్లం అంబేద్కర్ చౌరస్తా వద్ద బీఆర్ఎస్ పార్టీ నాయకులు విజయ్ మాట్లాడుతూ రైతు రుణమాఫీకి సంబంధించి ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలలు గడుస్తున్నా వితంతు పెన్షన్లు 4,000కు, వికలాంగుల పెన్షన్లు 6,000కు పెంచుతామని మోసపూరితమైన హామీలతో కాలం వెల్లదీస్తోందని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో పిట్లం మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రుణమాఫీ వెంటనే, రుణమాఫీ వెంటనే, 2 లక్షల వరకు రుణమాఫీ వెంటనే, 2 లక్షల వరకు రుణమాఫీ అమలు చేయని ముఖ్యమంత్రి వెంటనే, 2 లక్షల వరకు రుణమాఫీ చేయని ముఖ్యమంత్రి వెంటనే, కోట్ల హామీలు ఇచ్చి గద్దెనెక్కిన ముఖ్యమంత్రి వెంటనే, తప్పుడు హామీలు ఇచ్చి గద్దెనెక్కిన ముఖ్యమంత్రి వెంటనే, తప్పుడు హామీలు ఇచ్చి గద్దెనెక్కిన ముఖ్యమంత్రి వెంటనే.
పెట్టి మాట్లాడకపోయాడు. ఒకవేళ 2 లక్షల వరకు రుణమాఫీ అయితే మీ లీడర్లు కానీ, మీ ఎమ్మెల్యే కానీ, మీ కాంగ్రెస్ లీడర్లు పిట్లం మండల చౌరస్తా గ్రామాను ఏ విలేజ్ అయినా పోదాం, ఏ విలేజ్ అయినా మొత్తం రుణమాఫీ అయిందంటే మేము పార్టీకి రాజీనామా చేసి అందరం మీ పార్టీలో కండలు కప్పుకుంటామని చెప్తున్నాము. ఒకవేళ లేకపోతే మీరు రాజకీయ సన్యాసం తీసుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఏ విలేజ్ అయినా సరే వెళ్దాం, పిట్లం మండలంలో ఏ విలేజ్ కైనా పోదాం. 100% రుణమాఫీ 2 లక్షల వరకు జరిగిందంటే మేమందరం కూడా పార్టీ మారుతాం. లేకుంటే మీరు రాజకీయ సన్యాసం తీసుకొని మరొకసారి ఇటు మోసపూరితమైన హామీలు ఇవ్వకుండా ఇంట్లో కూర్చోవాలని ఈ సభా వేదిక ద్వారా హెచ్చరిస్తున్నాను. ఇదే కాకుండా ఎన్నో హామీలు ఇస్తాడు. 4000 పెన్షన్ అన్నాడు. పక్కనున్న ఆంధ్ర సీఎం మన గెలవగానే 15 రోజులు 4000 పెన్షన్ చేసాడు. నువ్వు గద్దెనెక్కి 9 నెలలు అవుతుంది. ఒక్క వృద్ధుడికి కానీ, ఒక్క వికలాంగుని కానీ, ఎవరికైనా ఒంటరి మహిళకు కానీ 4000 పెన్షన్ వచ్చిందా? రండి, అంబేద్కర్ చౌరస్తా రండి, మాట్లాడాను. అదే కాకుండా 2000 మహిళలకు ఇస్తా అని చెప్పినావు, అది పోయింది. వాట్లకు 12,000 12,000 12,000 ఉన్నాయని 15,000 చేసినావు, అది కూడా పోయింది. రైతు భరోసా పేరు పెట్టినావు. రైతు బంధు మేము యాస వానాకాలం పెట్టుబడి అనగానే వానాకాలం వస్తుంది. పంటలు వేసి 2 నెలలు అవుతుంది. రైతు భరోసా పెట్టాం, అది కూడా గంగలో కలిసింది. ఇదే రైతు భరోసా 7,500 కోట్లు మన రేవంత్ రెడ్డి గారు ఇస్తే ఈయన 15,000 ఇస్తా అని చెప్పి 11,500 కోట్లు, 11,500 కోట్లకు అదే తింపి తింపి నువ్వు రుణమాఫీ చేసినావు. కానీ 7,000 కోట్లు, 8,000 కోట్లు రుణమాఫీ చేసినా అని చెప్పి 3 సార్లు పాలాభిషేకం చేసుకుంటున్నావు. ఇది కరెక్ట్ కాదు పద్ధతి. మీరు ఇచ్చిన మోసపూరిత హామీలకు రేపు జరిగే స్థానిక సంస్థ ఎలక్షన్లలో మీకు ఏ గదిలో తిరిగినా, ఏ వాడలో తిరిగినా ఎంబడి కొడతారు. గుర్తు పెట్టుకోండి, మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు మా కేసీఆర్ గారు, మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు మా మాజీ ఎమ్మెల్యే సిందే సాబ్.